శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ గురుదేవ దత్త. ఈరోజు వీడియోలో ప్రదోష వేళ పూజ ఏ విధంగా చేసుకోవాలి, ప్రదోష వేళ పూజ ఎవరికి చేస్తారు, ప్రదోష వేళ పూజ యొక్క విధానము మరియు కథ తెలుసుకుందామండి. మీరందరూ శ్రద్ధగా వినండి. ప్రదోష పూజ సాయం సంధ్యా వేళలలో చేస్తారు. అయితే త్రయోదశి తిథి నాడు సాయంకాలము సూర్యాస్తమ సమయంలో శివారాధన, శివునికి పూజ చేయడం ప్రదోష పూజ అని అంటారు. అయితే ఈ ప్రదోష సమయంలో మహాశివుడు భోలాశంకరుడు తన యొక్క కైలాస పర్వతం పైన పార్వతీదేవితో కలిసి నాట్యమాడుతూ ఉంటాడు. అది చూడడానికి ఎందరెందరో దేవుళ్ళు అక్కడికి వచ్చి అది చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రదోష వేళలో మనం పూజ చేయడం వల్ల శివునికి కూడా అది తొందరగా అందుతుంది, మన మనోవాంఛలు తొందరగా నెరవేరుతాయి అనేది మన పౌరాణిక గ్రంథాలలో ఉంది. అయితే ఆ గ్రంథాల నుండి ఒక కథ మనం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో విదర్భ దేశంలో సత్యరథ్ అనే ఒక మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు ప్రజల పట్ల ఎంతో ప్రేమానుభూతితో ఉంటూ, ధార్మిక చింతనతో ఉంటూ ఎప్పుడూ ఎల్లవేళలా శ్రద్ధాభక్తులతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలం అతను తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే కొంతకాలానికి వేరే దేశము రాజు యుద్ధానికై దండయాత్రకు ఈ రాజ్యంపైకి వచ్చారు. అయితే వాళ్ళిద్దరూ కూడా, ఆ రెండు రాజ్యాల రాజులు కూడా ఎంతో పరాక్రమంతో యుద్ధాన్ని కొనసాగించారు. కానీ చివరికి సత్యరథుడు మరణించాడు. అయితే మిగతా సైన్యము, మిగతా మంత్రులు అంతా కూడా మళ్ళీ తిరిగి రాజ్యానికి వెనకకి వచ్చేశారు. ఇది విన్న ఆ రాజు యొక్క భార్య ఎంతో శోకించి బాధతో ఇంకా నేను రాజ్యంలో ఉండను అని చెప్పేసి ఆ రోజు రాత్రి ఎవరికీ చెప్పకుండా రాజ్యం నుండి వెళ్ళిపోతుంది. ఆవిడ గర్భవతి, నిండు గర్భిణి, రేపో మాపో ఇంకా ప్రసవం అవుతుంది అన్న సమయంలో ఆమె రాజ్యం నుండి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆవిడ వెళ్తూ ఉంటే దట్టమైన అడవిలోంచి వెళ్తూ ఉంది. మధ్యలో ఆమెకి దప్పిక వేయడం వల్ల ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలనులో నీళ్లు తాగుదామని అనుకుంటూ ఉండగానే ఆమె ప్రసవ వేదనకు గురి అయ్యి ప్రసవం అయిపోతుంది. ఆమెకి ఒక పండంటి మగపిల్లవాడికి జన్మనిస్తుంది. ఆ తర్వాత కొన్ని నీళ్లు తాగుదామని ఆమె ఆ నదిలోకి దిగగానే ఒక మొసలి వచ్చి ఆమెని మృంగివేయడం జరుగుతుంది. పుట్టకముందే తండ్రిని, పుట్టిన తర్వాత తల్లిని కోల్పోయిన ఆ పిల్లవాడు ఏమీ తెలియక ఆకలితో ఏడుస్తూ ఉంటాడు. అయితే అటువైపు నుండి వస్తున్న ఒక బ్రాహ్మణి ఏడుపు విని ఇటువైపుకు వచ్చి ఆ పిల్లవాడిని చూస్తుంది. ఆమెకు అప్పటికే ఒక పిల్లవాడు ఉన్నాడు. అయితే చంకలో ఉన్నాడు ఒక చిన్న పిల్లవాడు.
అరెరే, ఇప్పుడే పుట్టినట్టున్నాడే ఈ పిల్లవాడు, ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, ఈ పిల్లవాడు ఎవరు, మరి నేనైతే బ్రాహ్మణ కులస్తురాలిని, మరి నేను ఈ పిల్లవాడిని తాకాలా వద్దా, మరి నేనేమైనా తప్పు చేసిన దాన్ని అవుతానా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ తల్లి ప్రేమ ఆమెని లాగి ఇంకా ఆ పిల్లవాడిని గుండెలకు హద్దుకొని ఆ పిల్లవాడికి కూడా తన పిల్లడు తన కొడుకుకి పాలిచ్చినట్లే ఆ పిల్లవాడికి కూడా పాలిచ్చి దగ్గరగా తీసుకుంటుంది ఆ బ్రాహ్మణి. తర్వాత తన సొంత పిల్లవాడితో పాటు ఈ పిల్లవాడిని కూడా పెంచుతూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో వాళ్ళు ఇంకా బ్రాహ్మణ కులస్తులు కాబట్టి ఉపనయనం చేసే సమయం వస్తుంది. అయితే ఈ పిల్లవాడైతే నా పిల్లవాడు, మరి ఈ పిల్లవాడు బ్రాహ్మణుడో కాదో తెలియదు, మరి ఉపనయనం చేయించాలా వద్దా అనే సంశయంలో ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. అయితే అది చూసిన ఒక తపస్వి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. సంకోచించవద్దు, నీ పిల్లవాడి లాగానే ఈ పిల్లవాడిని కూడా పెంచినావు కాబట్టి ఈ పిల్లవాడికి కూడా ఉపనయనం చేయించు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే సాక్షాత్తు పరమశివుడే ఈ మాట చెప్పినట్లుగా ఆమె భావించి ఇద్దరి పిల్లలకి కూడా ఉపనయనం చేయిస్తుంది. ఉపనయనం తర్వాత ప్రతిరోజు తన పిల్లలతో పాటు ఈ బ్రాహ్మణి కూడా భిక్షకు వెళ్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ప్రతిరోజులాగానే ఈమె ఆ రోజు కూడా సాయంకాలము తన పిల్లలతో పాటు భిక్షకు వెళ్తుంది. అయితే దగ్గరలో ఉన్న ఒక గుడికి వెళ్తుంది పిల్లలని తీసుకొని. అక్కడ ఉన్న ఒక తపస్వి, అతని పేరు శాండిల్యుడు, అతను అంటాడు, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ ఈ తల్లి కడుపున ఉన్న పిల్లడితో పాటు ఈ పిల్లవాడు కూడా తన కర్మానుసారంగా వచ్చి భిక్షను స్వీకరించడం అనేది ఎంత ఆశ్చర్యము అని అంటాడు. అది విన్న ఈ బ్రాహ్మణి, అయ్యా, నేను ఎవరు తపస్వి వేరే తపస్వి చెప్పడం వల్లనే నేను ఈ పిల్లవాడిని నా నా వద్దకి తీసుకుని వచ్చి ఉపనయన సంస్కారాలు కూడా చేయించి నా పిల్లవాడితో సమానంగా చూసుకుంటున్నాను స్వామి అని చెబుతుంది. అప్పుడు బ్రాహ్మణి అతనితో, ఓ మహర్షి, మీరు మహానుభావులు కదా, మీ దివ్య నేత్రంతో ఈ పిల్లవాడు ఎవరి పిల్లవాడో చెప్పగలుగుతారా అని అడుగుతుంది. అది విన్న మహర్షి నవ్వి, అమ్మ, ఇతను ఒక మహారాజు యొక్క కొడుకు అని, తన తండ్రి ఏ విధంగా రాజ్యం యుద్ధంలో మరణించాడో, తన తల్లి ఏ విధంగా మరణించింది, నీ వద్దకు ఏ విధంగా వచ్చాడో అన్న పూర్తి విశేషాలు వివరాలు ఆ బ్రాహ్మణికి చెప్తాడు ఆ మహర్షి. అప్పుడు ఆ బ్రాహ్మణి, నేను ఎంతో దరిద్రురాల్ని, నా పిల్లవాడే దరిద్రం అనుభవిస్తూ ఉన్నాడు, అతని దరిద్రం ఏ విధంగా పోగొట్టాలో అని నేను ఆలోచిస్తున్నాను. ఇంతటి మహారాజు అయిన ఈ మహారాజు కొడుకుకు ఈ గతి ఎందుకు పట్టింది? ఆ మహారాజు అంత ధర్మం నడకలో ఉన్నాడు అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు అతనికి ఆ గతి పట్టింది? ఈ పిల్లవాడు ఎందుకు ఈ విధంగా దరిద్రం అనుభవిస్తున్నాడో చెప్పండి అని అడుగుతుంది ఆ బ్రాహ్మణి.
అది విన్న ఆ మహర్షి చెప్తాడు, ఈ పిల్లవాడి యొక్క రాజు ఎవరైతే ఉన్నారో అతడు పూర్వజన్మలో పాండ్యదేశ రాజు ఉండేవాడు. అతడు ప్రతిరోజు శివారాధన చేస్తూ ఉండేవాడు. త్ర త్రయోదశి నాడు ప్రదోష వేళలో అయితే శివ పూజ ఎంతో నిష్ఠా నియమాలతో ధార్మికంగా చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ప్రదోష వేళలో, త్రయోదశి నాడు ప్రదోష వేళలో శివ పూజ మొదలుపెట్టాడు ఆ మహారాజు. అయితే ఆ పూజ ఇంకా చేస్తూ ఉన్న సమయంలో ఆ రాజ్యంలో నాలుగు వైపుల నుండి అల్లకల్లోలం శబ్దాలు వినిపిస్తూ ఉంటే ఆ మహారాజు మధ్యలోనే పూజను ఆపివేసి లేచి ఇంకా రాజ్యంలోకి వచ్చి ఏమి జరిగిందా అని చూస్తూ ఉన్నాడు. వేరే దేశపు రాజు ఈ రాజు పైన దండయాత్రకి వచ్చాడు. అయితే ఆ రాజుతో పాటు ఈ పాండ్యదేశపు రాజు యొక్క మంత్రి కూడా వాళ్ళకి సహాయపడుతున్నాడు. అది చూసిన ఈ మహారాజుకు ఎంతో కోపం వచ్చి ఆయన తలని నరికి వేస్తాడు ఈ మహారాజు. ఆ రోజు రాత్రి భోజనం కూడా చేస్తాడు. ఆ రాజుతో పాటు యువరాజైన రాజు యొక్క కొడుకు కూడా భోజనం చేస్తాడు. ప్రదోషవేళ పూర్తిగా పూజ చేయలేదు, సంపూర్ణ పూజ కాలేదు, పైగా ఉపవసించలేదు. అందువలన ఆ రాజు మధ్యలోనే మరణించడం జరిగింది. ఆ రాజుతో పాటు ఈ యువరాజు ఆ పూర్వజన్మలో భోజనం చేసినందువలన ఇవాళ ఇలాంటి దుర్గతి పట్టింది. ఈ దరిద్రానికి కారణం అదే అని చెప్తాడు ఆ మహర్షి. ఈ బాలుని యొక్క అమ్మ కూడా పూర్వజన్మలో కుళ్ళు కుతంత్రంతో తన సవితిని చంపివేసింది. అందుకుగాను ఈ జన్మలో ఆమె హత్య చేయబడింది. ఆమె ఇంతకుముందు పూర్వజన్మలో ఆమె హత్య చేసింది కాబట్టి ఈ జన్మలో మొసలి ద్వారా ఆమెకు మరణం సంభవించింది. ఇక నీ పిల్లవాడు విషయానికి వస్తే, నీ పిల్లవాడు కూడా పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కానీ అతడు ఎప్పుడూ బ్రాహ్మణ సత్కారాలు చేయలేదు. ఒక యజ్ఞం కానీ ఒక హోమం కానీ ఎటువంటి బ్రాహ్మణ లక్షణాలు లేకపోవడం వలన ఈ జన్మలో ఇంతటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాడు నీ బాలుడు. అయితే ఇప్పుడు ఆ శివునిని శరణాగతి పొంది ఆ శివారాధన చేయడం వల్ల నీ పుత్రునికి మంచి యోగం లభిస్తుంది అని చెప్తాడు ఆ మహర్షి. అప్పుడు ఆ బ్రాహ్మణి ఆ మహర్షితో, అయ్యా, నేను ఈ పూజ ఏ విధంగా చేయాలి, మీరు నాకు వివరంగా చెప్పండి, నేను మా పిల్లలతో ఈ పూజ చేయిస్తాను అని అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి ఈ పూజ విధి విధానం చెప్తాడు. ఇదంతా విని ఆ బ్రాహ్మణి ఎంతో సంతోషించి రెండు చేతులు నమస్కరించి, హే మహాత్మా, నాకు ఈరోజు మీ దర్శనం అవ్వడము ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను మీరు చెప్పినట్లే ఈ ఇద్దరి పిల్లవాళ్లతో నేను ప్రదోష పూజ చేయించి శివారాధనలో ఉంచి నిత్యము దైవారాధన చేయిస్తూ ఉంటాను స్వామి అని చెప్పి అక్కడి నుండి ఆమె వెళ్ళిపోతుంది. ఈ విధంగా నాలుగు నెలలు గడుస్తాయి. ఆ ఇద్దరు పిల్లవాళ్ళు కూడా ప్రదోషవేళ పూజ, శివారాధన, దైవారాధన, మంచి మనసు సంస్కారాలతో పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. నాలుగు నెలలు గడిచిన తర్వాత ఒకరోజు ఆ బ్రాహ్మణి కొడుకు ఒక్కడే అడవిలోకి వెళ్తాడు. అయితే అతనికి దాహం వేయడం వల్ల ఒక నది దగ్గరికి వెళ్తాడు ఆ అబ్బాయి. అయితే అక్కడికి వెళ్ళి నీళ్లు తాగుదాము అనుకున్న సమయంలో అక్కడ ఒక మెరుపులాగా మెరుస్తూ ఉంటుంది. ఇదేమిటా అని అది ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎంతో మెరుపులతో మెరుస్తూ ఉన్న ఒక పెద్ద పెట్టె కనిపిస్తుంది, ఖజానా పెట్టె. అది చూసి ఆ పిల్లవాడు ఎంతో సంతోషించి వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళి, అమ్మ చూసావా, ఇవాళ నాకు ఒక పెద్ద పెట్టె దొరికింది, ఇది శివుడు మనకిచ్చిన ప్రసాదంగా భావిస్తున్నాను అమ్మ చూడు అని చూయిస్తాడు. అది చూసిన ఆ పతివ్రత బ్రాహ్మణి ఎంతో సంతోషించి తన పిల్లవాడిని దగ్గరికి తీసుకొని రాజు యొక్క కొడుకుని కూడా పిలిచి, అబ్బాయి మీ ఇద్దరు కూడా ఇది పంచుకోండి, చెరిసగం పంచుకోండి అని చెబుతుంది. అది విన్న మహారాజు కొడుకు, అమ్మ ఇది నీ పుత్రుడికి కదా దొరికింది, నాకెందుకమ్మా, నాకు వద్దు, నాకు మంచిగా అనిపించదు, నీ కొడుకుకే దొరికింది కాబట్టి ఇది అతనికి సొంతం కావాలి అమ్మా అని అంటాడు. పైగా ఆ పరమశివుడు నీ పుత్రుడికి ఏ విధంగా అయితే మంచి వరాన్ని ఇచ్చాడో నాకు కూడా సమయం వచ్చినప్పుడు మంచి వరాన్ని ఇస్తాడు అన్న నమ్మకం నాకుంది అమ్మా అని చెప్తాడు ఆ రాజు యొక్క కొడుకు. అది విన్న బ్రాహ్మణి ఎంతో సంతోషిస్తుంది. అయితే ఈ విధంగా ఒక సంవత్సర కాలం గడుస్తుంది. ఒకరోజు వాళ్ళిద్దరూ పిల్లలు అడవిలోకని వేటకి వెళ్తారు. అయితే వెళ్తూ ఉన్న సమయంలో ఒక సుందర వనం కనిపిస్తుంది. అక్కడ ఎందరో మంది గంధర్వ కన్యలు అక్కడ క్రీడిస్తూ ఉంటారు. అది చూసిన బ్రాహ్మణ పిల్లవాడు, వద్దు ఇక్కడ మనం ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోదాము అని అంటాడు. అతను వెనకకి వెళ్ళిపోతాడు. కానీ మహారాజు యొక్క కొడుకు మాత్రము ఏమీ భయం లేదు అని ఒంటరిగానే ముందుకు వెళ్తూ ఉంటాడు. అతన్ని చూసిన ఒక గంధర్వ కన్య మిగతా గంధర్వ కన్యలతో అంటుంది, మీరందరూ అందరూ వెళ్ళి మంచి సుందరమైన పువ్వులను తీసుకొని తెంపుకొని ఇక్కడికి రండి అని ఆదేశిస్తుంది. వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ గంధర్వ కన్య వైపు ఆ రాజు యొక్క పుత్రుడు వస్తూ ఉండడం ఈ అమ్మాయి గమనిస్తూ ఉంటుంది. ఆ గంధర్వ కన్య, ఏ రాజా, మీరు ఏ దేశపు రాజు, ఇక్కడికి ఏ విధంగా వచ్చారు అని తన కుశల ప్రశ్నలు అడుగుతుంది ఆ అమ్మాయి. అప్పుడు ఆ రాజు యొక్క కొడుకు తన విషయ విచారం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన సంగతి అంతా చెప్తాడు ఆ రాజు. మీరెవరు, మీ విషయం ఏంటి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహారాణి గంధర్వరాణి చెప్తుంది, మా నాన్న గంధర్వుడు, నేను గంధర్వ కన్యని, ఇక్కడ నేను సుందరవనంలో సంచరించడానికై వచ్చాను. మీరే ఏ విధంగా నన్ను చూసి వచ్చారో నేను కూడా మిమ్మల్ని అదే విధంగా మెచ్చాను అని చెప్పి తన మెడలోని ముత్యాల హారాన్ని ఆ యువరాజుకి వేస్తుంది. అది చూసిన యువరాజు, అరేరే మీరు మీ నాన్నకి చెప్పకుండా ఈ విధంగా చేయడం తప్పు కదా అని అంటుంది. అవును నిజమే, నేను ఈ విధంగా చేయడం తప్పే, అయితే నేను ప్రదోష వేళలో మళ్ళీ వస్తాను, మళ్ళీ కలుస్తాను, నేను అప్పుడు వచ్చినప్పుడు విషయమంతా చెప్తాను, మీరు కూడా అప్పుడు రండి అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఆ రాజు కూడా బ్రాహ్మణి పుత్రుడితో కలిసి ఇంటికి వచ్చేస్తారు. అయితే జరిగిన విషయమంతా ఆ అమ్మకి చెప్తాడు ఆ రాజు. ఆ తర్వాత మళ్ళీ అడవిలోకి, ఆ సుందరవనంలోకి వస్తాడు ఆ రాజు. గంధర్వ కన్య కూడా తన తండ్రితో పాటు అక్కడికి వస్తుంది. అయితే గంధర్వ కన్య యొక్క తండ్రి ఆ రాజుతో అంటాడు, హే రాజా, నీ యొక్క మొత్తం విషయమంతా మా పుత్రిక చెప్పింది. అయితే నేను నిన్న కైలాస పర్వతానికి వెళ్ళాను, పరమశివునితో మాట్లాడాను. పరమశివుడు నీ గురించి చెప్పాడు, జరిగిన వృత్తాంతమంతా, నీ రాజ్యం ఏ విధంగా పోయింది, నువ్వెందుకు ఇక్కడికి ఈ విధంగా వచ్చావు అనే విషయమంతా చెప్పాడు. అయితే నువ్వు ఇప్పటివరకు ఏదైతే శివారాధన చేశావో దానివల్ల పరమశివుడు ఎంతో సంతోషించాడు. నా పుత్రికకు సరి అయిన భర్తవి నువ్వేనని చెప్పాడు. అందుకుగాను నేను నా పుత్రికను నీకు ఇచ్చి వివాహం చేయిస్తాను. నువ్వు వెళ్ళి నీ రాజ్యాన్ని మళ్ళీ తిరిగి కాపాడుకో, వాళ్ళతో యుద్ధం చేసి నీ రాజ్యాన్ని నువ్వు కాపాడుకో. నా పుత్రికతో కలిసి నువ్వు పదివేల సంవత్సరముల వరకు సంతోషంగా ఉంటావు అనేది పరమశివుడు చెప్పాడు సాక్షాత్తుగా. చివరికి నువ్వు కైలాసానికి వెళ్ళిపోతావు, అక్కడ కూడా నా పుత్రిక నీకు సేవలు చేస్తూ ఉంటుంది అని చెప్పి తన పుత్రికను ఇచ్చి వివాహం చేసి ఎన్నెన్నో వజ్ర వైడూర్యాలు, చూడామణులు, యుద్ధానికి కావలసిన గంధర్వ దాసులు, ఎన్నెన్నో పెద్ద పెద్ద ధనస్సులు, బాణాలు ఇచ్చి తన పుత్రికను ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రదోష వేళలో పూజ, శివారాధన చేసినట్లయితే మనకి తెలియని పాపాలు, పూర్వజన్మలో తెలియని తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా మనం పోగొట్టుకొని ధార్మిక చింతనలో ఉండి శివారాధన చేస్తూ ప్రతి మాసంలో ప్రదోష వేళలో త్రయోదశి నాడు వచ్చే పూజ, సాయం సంధ్యావేళలో ప్రదోష వేళలో పూజ చేసినట్లయితే, ఉపవసించినట్లయితే తప్పక ఫలితం లభిస్తుంది అనేది సాక్షాత్తుగా శివుడే మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ప్రదోష వేళ చేసుకొని శివారాధన చేసుకొని ఆ శివుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ మేము కూడా Ammawari Deevena ఛానల్ తరపు నుండి కోరుకుంటున్నాము. ఇటువంటి ఎన్నెన్నో మంచి ధార్మికమైన వీడియోస్ మీకు వినాలని ఉంటే, నచ్చితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.